హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాధారణంగా మ్యూజిక్ అనేది అందరికీ మానసిక ఆనందాన్ని ఇస్తుంది. కానీ అది హద్దులు దాటితే మాత్రం ప్రాణాలనే తీస్తుంది. ఈ మధ్య ఎక్కువగా చాలా ఫంక్షన్స్లో డీజేలు వాడుతున్నారు. అలాగే వినాయక చవితికి వినాయకుడిని అనిపే కార్యక్రమాల్లో డీజేలు వాడుతున్నారు. పెళ్ళిళ్ళ కార్యక్రమాల్లో డీజేలు వాడుతున్నారు. అలాగే ఇటీవల శ్రీకాకుళం జిల్లాలోని నర్సన్నపేటలో గౌరమ్మ అనిపే కార్యక్రమంలో డీజే సౌండ్స్కి అక్కడ ఉన్నటువంటి పురాతన బిల్డింగ్, ఒక పాత బిల్డింగ్ అనేది కుప్పకూలడం అనేది జరిగింది. దానిలో ముగ్గురికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి, ఆరుగురికి మామూలు గాయాలయ్యాయి. ఆ ముగ్గురులో ఎంతమంది ఇంకా బ్రతికుంటారో తెలియదు. మరి ఇలా ప్రాణాలు తీసేటటువంటి డీజేని ఎందుకు వాడుతున్నారో తెలియట్లేదు. యాక్చువల్గా డీజే మీద నిషేధం కూడా ఉంది, కానీ అందరూ ఆ డీజేల ముందు డ్యాన్స్ చేస్తుంటారు. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు హార్ట్ ఆగిపోయి చనిపోతున్నారు. కొంతమందికి చెవులు వినికిడి ప్రాబ్లం వస్తుంది, ఇంకొంతమందికి మెదడులో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి ఆ డీజే సౌండ్ని ఎందుకు మనం పెట్టుకోవాలి? అందరూ అవగాహన కలిగి ఉండాలి. డీజే సౌండ్స్ దయచేసి పెట్టకండి. సున్నితంగా చక్కగా చెవులకి వినసొంపుగా ఉండే విధంగా ఉండే సౌండ్స్ పెట్టుకొని మనం ఏదైనా ఎంజాయ్ చేయొచ్చు. కానీ డీజే సౌండ్స్ మాత్రం అందరూ కూడా వ్యతిరేకిస్తారని, ఎందుకంటే ఈ తాత్కాలిక ఆనందం కోసం చూసి ప్రాణాల మీద తెచ్చుకోవడం అనేది సమంజసం కాదు. అక్కడ సాధారణంగా డీజే సౌండ్స్ వాడడం అనేది చట్టరీత్యా నేరం. కానీ ఈ చనిపోతున్న వ్యక్తుల్ని ప్రాణాలని ఎవరు తిరిగి తెచ్చివ్వగలరు? అంటే డీజే సౌండ్ పెట్టిన వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తీసినట్టే లెక్క. అంటే వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టినా కూడా తప్పులేదని అనిపిస్తుంది. అలాగని ప్రజల్లో ముందు అవేర్నెస్ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ డీజే సౌండ్స్ని వ్యతిరేకించాలి. ఒకవేళ ఎవరైనా పెడితే పోలీసులకు కంప్లైంట్ చేసే విధంగా ఉండాలి తప్ప అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకోకుండా ఉంటారని కోరుకున్నాం. Thank you, నమస్తే.